జడ్జి గారు భూమి డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి, పీపీ గారు మీరు భూమి డిఎన్ఏ రిపోర్ట్స్ వ్యతిరేకంగా వచ్చాయని ముందుగానే ఎలా ఊహించి చెప్పారండి అని అడుగుతూ ఉండడంతో, నేను చెప్పాను కదా your honour, నేను నాకు తెలిసిన వాళ్ళతో ఎంక్వైరీ చేయించానులేండి అని అతను చెప్తూ ఉంటాడు. అసలు ఏ తలకు మాసిన వాడితో మీరు ఎంక్వైరీ చేయించారండి? మీరు ఇలా వాదించినందుకు నేను మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేయకూడదు అని జడ్జి గారు అంటూ ఉంటారు. ఈ డిఎన్ఏ రిపోర్ట్స్లో ఏముందంటే భూమి శరత్చంద్ర గారి కూతురనే ఉంది అని జడ్జి గారు చెప్పడంతో భూమి చాలా షాకింగ్గా చూస్తూ తర్వాత తేరుకొని కేపీ వాళ్ళ వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక కేపీ లేచి నిలబడమని క్లాప్స్ కొడుతూ చెర్రీ వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ ఇదంతా చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ వెంటనే షాక్లో ఉన్న అపూర్వ దగ్గరికి వచ్చి అపూర్వ ముఖం దగ్గర తన ముఖాన్ని పెట్టి, ఏంటి డిఎన్ఏ రిపోర్ట్స్ ఎలా భూమికి అనుకూలంగా వచ్చాయని చాలా షాక్ అయిపోతున్నావా అపూర్వ? ఏంటి ఇదంతా నా ప్లానే అపూర్వ, నా ప్లానే అని గగన్ చెప్తూ నవ్వుతూ ఉంటాడు. అపూర్వ చాలా షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి మరీ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అంతకు ముందు జరిగిన సంఘటన చూపిస్తూ ఉంటారు. రౌడీలు ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి అపూర్వకి కాల్ చేసి, మేడం అంతా మనం అనుకున్న విధంగానే జరుగుతుంది, ఇతను మార్చేస్తానని ఒప్పుకున్నాడు అని ఫోన్ చేసి చెప్పిన తర్వాత అప్పుడు గగన్ అక్కడికి వచ్చి ఉంటాడు. చూడండి జయవర్ధన్ గారు, డిఎన్ఏ రిపోర్ట్స్లో ఏదైతే ఉందో మీరు ఆ రియల్ డిఎన్ఏ రిపోర్ట్స్నే సబ్మిట్ చేయాలి. మీరు ఎవరికీ భయపడకండి. ఏరా మీరు ఇలా ఒకరి ప్రాణాలు తీస్తామని భయపెడుతున్నప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి కాపాడతారని మీకు ఎందుకు తెలుసుకోలేర్రా అని గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మీకే బలం ఉందనుకుంటే ఎలారా అని గగన్ అంటే, చూడు మేము ఆ భూమిని చంపబోతున్నప్పుడు అడ్డు వచ్చి ఇప్పుడు అడ్డుపడితే మేము చూస్తూ ఊరుకుంటామా అని రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వే గెలవవురా, ఈసారి నేను మేమందరము కూడా నిన్ను చంపేస్తాము, చూస్తూ ఉండు, అరే రండిరా వీడి ప్రాణాలు తీసేయండిరా అని చెప్పడంతో ఇక ఇద్దరు రౌడీలు గగన్ పైకి విరుచుకుపడతారు. గగన్ ఒక్కొక్కడి చేతిని కాల్ని విరిచేస్తూ ఉంటే ఆ పెద్ద రౌడీ చాలా టెన్షన్ పడిపోతూ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ కుప్పకూలిపోవడంతో, రేయ్ వీళ్ళిద్దరూ అయిపోయారు, ఇక మిగిలింది నువ్వేరా, వస్తావా రారా అని గగన్ పిలుస్తూ ఉంటే, బ్రదర్ వద్దు బ్రదర్, నువ్వు మా ప్రాణాలు తీస్తావని అర్థమైపోయింది బ్రదర్, మమ్మల్ని ఏదో బ్రతకనివ్వు బ్రదర్, మేము పుట్టకుటి కోసమే ఇదంతా చేస్తున్నాం, అపూర్వ చెప్తేనే ఇదంతా చేశాం బ్రదర్, వదిలేయ్ బ్రదర్ అని వేడుకుంటూ ఉంటాడు. రే ఇదంతా ఆ అపూర్వ చేయించిందని నాకు తెలుసురా, ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్స్ కోర్టులో తేలే వరకు తను అనుకుంటున్నదే జరుగుతోందని అపూర్వ భ్రమలో ఉండిపోవాలి, కాబట్టి నేను చెప్పమన్నట్లు చెప్పు, మీరు చెప్పిన పని పూర్తయిపోయిందని చెప్పు అని గగన్ పక్కన నిలబడి మరీ ఆ రౌడీతో కాల్ చేయించి ఉంటాడు. మేడం పని పూర్తయిపోయింది మేడం అని అపూర్వకి చెప్పి ఉంటారు. రే మళ్ళీ మీరు మాట మార్చారే అనుకో అని గగన్ అడుగుతూ ఉంటే, లేదు బ్రదర్, నువ్వు మా ఇంటికి వచ్చి కూడా మా ప్రాణాలు తీస్తావని అర్థమైపోయింది బ్రదర్, కాబట్టి మేము మాట మార్చం బ్రదర్, రే పదండిరా పారిపోదాం అని వాళ్ళు పారిపోయి ఉంటారు. ఇక డాక్టర్ ఫ్యామిలీ గగన్కి నమస్కారాలు పెట్టి ఉంటారు.
ఇది అపూర్వ జరిగిందంతా కూడా అని గగన్ అపూర్వ వైపు చూస్తూ చెప్తూ ఉంటాడు. బోన్లో నిలబడి ఉన్న భూమి గగన్ని అపూర్వని గమనించుకున్నట్లు కూడా చూపిస్తూ ఉంటారు. మళ్ళీ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చొని ఉంటే అప్పుడే జడ్జి గారు ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ ఆధారంగా భూమి శరత్చంద్ర గారి కూతురే అని తేలిపోయింది. భూమి ఆస్తి కోసమైతే శరత్చంద్ర గారిని చంపి ఉండదని మేము ఆశిస్తున్నాము. కాకపోతే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద భూమిని పూర్తి నిర్దోషిగా భావించడం లేదు. కాకపోతే భూమికి మాత్రం బెయిల్ ఇవ్వడం కుదురుతుంది. ఈ కేసు పూర్తిగా తేలిన తర్వాత, అంటే శరత్చంద్ర గారిపై ఎవరు అటాక్ చేశారో పూర్తి వివరాలు తెలిసిన తర్వాతే భూమిని పూర్తి నిర్దోషిగా ప్రకటించడం జరుగుతుంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. ప్రస్తుతానికి అయితే బెయిల్ శాంక్షన్ అయింది అని చెప్పడంతో కేపీ వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటే అపూర్వ తల పట్టుకొని ఉంటుంది. వంశీ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. గగన్ అయితే చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మీరా చాలా సంతోషంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. తనకంటే ముందుగా ఎవరో శరత్చంద్ర గారిని చంపడానికి వచ్చారన్న భూమి మాటల్ని కోర్టు నమ్మడం అయినది. కాబట్టి అది చంపడానికి వచ్చింది ఎవరు అన్నది పోలీసులు త్వరగా కనిపెట్టాలి ఆదేశించడమైంది అని చెప్పడంతో అలాగే మిలాడ్ అని పోలీసులు చెప్తారు. ఇంతటితో కోర్టు ముగిసింది అని జడ్జి గారు వెళ్తారు. ఏంటపూర్వ ఎలా జరిగింది? ఇవి చప్పట్లు కాదు, మన నెత్తి మీద సమ్మెట పోట్లలా అనిపిస్తున్నాయి, పద మనమెందుకు ఇక్కడ వెళ్ళిపోదాం అని గోరింటాకు అనడంతో అవును పిన్ని, అసలు నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు అని అపూర్వ కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని సంతోషపడుతూ ఉంటుంది. నాకు తెలుసమ్మా భూమి, నువ్వు చీమకు కూడా హాని తలపెట్టవు, నాకు ఎప్పుడో తెలుసు అని శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చెర్రీ, భూమి నేను నీకు ఇప్పుడు రెండు విధాలుగా కంగ్రాచులేషన్స్ చెప్తాను. ఒకటి నీ పాత స్నేహితుడు చెర్రీగా, ఇంకొకటి నీ బావగా అని కంగ్రాచులేషన్స్ అని చెప్తూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక కేపీ మీరా దగ్గరికి రాగానే, ఏమండి మీరు భూమి మేనకోడలని చెప్తుంటే నేను ముందు నమ్మలేదండి, నేను చాలా మాటలు అని బాధ పెట్టానండి, నాది తప్పైపోయిందండి అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా అని కేపీ అంటాడు. ఇక మీరా భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు తప్పించుకోవడానికి అలా శరత్చంద్ర గారి కూతుర్నని చెప్తున్నావని అనుకున్నాను. నేను నిన్ను అనరాని మాటలు కూడా అన్నాను. ఈ నోటితో నేను ఎన్నేసి మాటలు అన్నాను, నిన్ను చాలా పెద్ద తప్పు చేశాను భూమి, నన్ను క్షమించు అంటూ మీరా భూమి కాళ్ళపై పడుతూ ఉంటే అయ్యో అంటూ మీరా చేతుల్ని పట్టుకొని భూమి ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. నువ్వు మా అన్నయ్య కూతురివి, మా అన్నయ్య కూతురివి, కళ్ళ ముందు తిరుగుతున్నా నేను గుర్తుపట్టలేకపోయాను అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి పదండి మనం కూడా భూమిని పలకరిద్దామని ఇందు అంటే, చూడు తనని అందరూ ఎలా చుట్టుముట్టేస్తున్నారో, మనం ఇంకెప్పుడైనా పలకరిద్దాంలే పద పద అని వంశీ ఇందుని లాక్కు వెళ్తూ ఉంటాడు.
భూమి ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండనవసరం లేదు, రా భూమి ఇంటికి వెళ్దాం అని మీరా చేయి పట్టుకొని భూమిని లాగుతూ ఉంటుంది. భూమి కూడా వెళ్ళటానికే మొగ్గు చూపిస్తూ ఒక అడుగు కూడా ముందుకు వేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే శారద భూమి చేయి పట్టుకుని ఆపి పడేసి, భూమి ఎక్కడికి రాదు, భూమి వెళ్ళకు అని శారద చెప్తూ ఉంటే, భూమి నా మేనకోడలు నాతో వస్తుంది, ఎందుకు రాదు, మీరెందుకు అడ్డుపడుతున్నారు అని మీరా అంటే, భూమి నాకు కాబోయే కోడలు, భూమి మీతో పాటే రాదని చెప్పే హక్కు నాకు ఉంది కాబట్టి భూమి రాదు అని శారద చెప్తూ ఉంటే గగన్ చాలా షాకింగ్గా శారద వైపు చూస్తూ ఉంటాడు. నాతో వస్తుంది అని మీరా, నీతో రాదు నాతోనే వస్తుంది అని శారద ఇద్దరూ లాగుతూ ఉంటారు. అత్తయ్య ఒక్క నిమిషం అని భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మీరా చేతుల్ని పట్టుకొని, అత్తయ్య నేను ఈ ఊరు వచ్చిన కొత్తల్లోనే చెర్రీ నాకు ఒక ఇల్లు చూపించాడు, నేను ఆ ఇంటికే వెళ్తాను అని భూమి చెప్పడంతో శారద గగన్ చాలా సంతోషపడుతూ ఉంటూ ఉంటారు. అంటే మాతో రావా భూమి, మేమెవరో తెలిసిన తర్వాత కూడా నువ్వు వాళ్ళతోనే వెళ్తావా, వాళ్ళ ఇంట్లోనే ఉంటావా అని మీరా ఏడుస్తూ అడుగుతూ ఉంటే, అత్తయ్య ప్లీజ్, నాకు మీరిద్దరూ రెండు కళ్ళ లాంటి వాళ్ళే, ఎవరు ఎక్కువ అంటే నేను ఏమని చెప్పను, నేను ఆపదలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్న కుటుంబం వాళ్ళే, అందుకే మొదటగా ఆ ఇంటికి వెళ్తాను, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంటికి వస్తాను, అందుకే ప్లీజ్ ఇప్పుడు అడ్డుకోవద్దు అని భూమి అంటుంది. ఈ అత్తయ్య నీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది, సరేనా వస్తావు కదా అని మీరా భూమికి ముద్దులు పెట్టి వెళ్ళిపోతుంది. ఇక శారద మళ్ళీ భూమిని గట్టిగా హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ జయవర్ధన్ దగ్గరికి వచ్చి లోపలికి రావచ్చా సార్ అని అడగడంతో, రామ్మా రా, నీకోసం పెద్ద డ్రామాయే నడిచింది, వచ్చి కూర్చోమ్మా కూర్చో అని పిలుస్తూ ఉంటే, ఇక భూమి అతనికి దండం పెడుతూ, సార్ ఈరోజు నేను ఇలా జైలు శిక్ష అనుభవించకుండా మీ ముందు నిల్చొని ఉన్నానంటే మీరు అపూర్వ పంపించిన రౌడీలకు కూడా లొంగకుండా లొంగినట్లే లొంగి మళ్ళీ అసలైన DNA రిపోర్ట్స్ని సబ్మిట్ చేశారు కదా, మీ మేలు నేను మర్చిపోలేను సార్, మర్చిపోలేను అని భూమి దండం పెడుతూ ఉంటే, చూడమ్మా నేను కూడా ఆ అపూర్వకి భయపడిపోయి పిల్లల ప్రాణాలు పోతాయంటే ఎన్నేళ్ళ నా సిన్సియారిటీ ఎక్కడ పాడైపోతుందోనని భయపడి DNA reports మార్చడానికే మొగ్గు చూపానమ్మా, కానీ అప్పుడే రౌడీలకి భయపడకుండా నన్ను కాపాడడానికి ఒకడు వచ్చాడమ్మా, వాడు హీరో అమ్మా, పేరు గగన్ అని జయవర్ధన్ చెప్తూ ఉంటే భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు సార్ అని భూమి అనడంతో, అవునమ్మా ఆ గగన్ రౌడీలని తుక్కు తుక్కుగా కొట్టాడమ్మా, తుక్కు తుక్కుగా కొడుతూ ఉంటే నాలో ధైర్యం నింపినట్లు అనిపించింది అని ఆ డాక్టర్ చెప్తూ ఉంటాడు. భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.